ఒకటి రెండు వార్తలు వస్తున్నాయి నేను కూడా మా వాళ్ళందరినీ అలర్ట్ చేస్తున్నాను మీ కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఇక్కడ జరిగిందంటే డెఫినెట్ గా తాట తీస్తాం వాళ్ళని ఏ విధంగా ట్రీట్ విధంగా ట్రీట్ చేస్తాం దీనికంటే ద్రోహం ఇంకోటి లేదు ఎవరైనా సరే అలాంటి బ్యాచ్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి కబద్ద హెచ్చరిస్తున్నా ఇది నాకు ఒక అనుమానం కూడా ఉంది ఇలాంటి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా పంపిస్తున్నారా కావాలని డిస్టర్బ్ చేయడానికి చూస్తున్నారా ఈ కుట్రలు ఏమైనా భాగాలున్నాయా తెలియదు నాకు నేను ఆధారం లేకుండా ఇది పెట్టను ఈరోజు మనం చూస్తున్నాం మొన్న వచ్చిన బోట్లు పవర్ఫుల్ బోట్స్ అవి మామూలుగా వుడన్ బోట్స్ కాదు అవి ఐరన్ బోట్స్ ఏ విధంగా వచ్చాయి ఆ విధంగా వచ్చిన బోట్లు కరెక్ట్ గా ఇన్ బిట్వీన్ ఆ వెయిట్ సేవైతే ఉన్నాయో రెండు గేట్ల మధ్యలో వచ్చినట్టు దాన్ని కొట్టాయి అది కొట్టింది కాబట్టి అక్కడ కుంగిపోయింది ఆ పవర్ఫుల్ కాలం కుంగిపోయింది అదే కానీ కాలమును కానీ కొట్టుంటే చాలా ప్రాజెక్ట్ కుంగిపోయే అవకాశం కూడా ఉంది చెప్పలేము చాలా పవర్ఫుల్ గా ఫ్లో వస్తుంది వాటర్ ఆ వాటర్లో ఏది వచ్చినా మిగిలే పరిస్థితి ఉండదు అలాంటిది బోట్లు వచ్చి కొట్టడంతో నేను చూశాను క్లియర్ గా క్లియర్గా ఆ సపోర్టింగ్ కాలం ఏదైతే తీసుకొస్తారో అది ఇరిగిపోయింది దాన్ని ఇప్పుడు తీసాను కౌంటర్ వెయిట్ కౌంటర్ వెయిట్ మొత్తం విరిగిపోయే పరిస్థితికి వచ్చింది ఇది ఏంటో నాకే అర్థం కదా చిత్ర విచిత్రాలు ఎక్కడికి వచ్చాయి ఇవి ఎందుకు వచ్చాయి అనుమానం వచ్చింది ఆ బోట్ ఓనరు వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి అవి కూడా ఉన్నాయి ఈ అనుమానాలన్నీ ఏ విధంగా మనం వీళ్ళు ఫస్ట్ డే నుంచి చూస్తున్నాం ఎప్పుడో నా చరిత్రలో రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈ విధంగా ఒక విన్యాసాలు చేసిన సందర్భాలు లేవు ఫస్ట్ డేనే ఫెయిల్ అయిపోయింది లేకుంటే మొత్తం ఇది చేసేసారు అని ఎవ్రీ డే ఒక సాక్షి పేపరు విషంగ లో ఉన్నారు ఎవ్రీ డే ఇదే పని పెట్టుకొని అంటే ఏంటిది చూస్తాం పర్లేదు ప్రజా చైతన్యం తీసుకొస్తాం ఎలాంటి ప్రజా విద్వేషాలకు తోడ్పడే ఎవరైనా సరే ప్రజా జీవితానికి రాజకీయ పార్టీల్లో ఉండడానికి కూడా అర్హత లేదు